Back to news. Achutapuram సెజ్లోని Essentia pharma కంపెనీలో జరిగిన ప్రమాదం చాలా దురదృష్టకరమన్నారు CM Chandrababu. విశాఖ మెడికవర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులతో ఆయన మాట్లాడారు. వారికి ధైర్యం చెప్పారు. బాధితులందరికీ మెరుగైన వైద్య చికిత్స అందివ్వాలని డాక్టర్స్ ని సైతం ఆదేశించారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల ఎక్స్ గ్రేషియా ఇస్తామని, తీవ్ర గాయాలైన వారికి 50 లక్షలు ఇస్తామని ప్రకటించారు CM Chandrababu.
Narayanarao
36. In the last last.
last చేశారు. ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. 17 మంది చనిపోయారు, 36 మంది దెబ్బలు తగిలాయి, 10 మందికి మేజరు దెబ్బలున్నాయి. ఒక ఆయన అయితే షాక్లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. కానీ అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్స్తో కూడా నేను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఎట్టి పరిస్థితిలో బెస్ట్ సూపర్ స్పెషలిస్టులు బట్టి ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసి ఎక్కడ కూడా చిన్న స్కార్ కనపడకుండా చేసే బాధ్యత తీసుకోమన్నాను. చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికోసం చనిపోయిన వాళ్ళకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తున్నాం. అదే సమయంలో సీరియస్గా ఇంజనీర్ జరిగిన వారికి 50 లక్షలు ఇస్తున్నాం. మైనర్ ఇంజరీస్ ఉంటే 25 లక్షలు ఇస్తున్నాం. ఏ మాత్రం కూడా ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలను ఆదుకునే